ఈరోజు మనం మానవ జీవితంలో రెండు అత్యంత ఆకర్షణీయమైన మరియు లోతైన అంశాల గురించి చర్చించబోతున్నాం. అవే థర్డ్ I మరియు మేనిఫెస్టేషన్. ఈ రెండు భావనలు ఆధ్యాత్మికత, తత్వశాస్త్రం మరియు వ్యక్తిగత అభివృద్ధి రంగాలలో చాలా లోతుగా పాతుకుపోయాయి. చాలామందికి ఇవి కేవలం అంతుచిక్కని ఆలోచనలు మాత్రమే, కాని లోతుగా పరిశీలిస్తే ఇవి మన అంతర్గత శక్తిని మరియు సృష్టి సామర్థ్యాన్ని అన్వేషించడానికి శక్తివంతమైన మార్గాలను అందిస్తాయి. అసలు థర్డ్ I అంటే ఏంటి? థర్డ్ I ఇది కేవలం ఒక కల్పన కాదు, ఒక రహస్య ద్వారం. మనం చూస్తున్న ఈ భౌతిక ప్రపంచం వెనక ఉన్న లోతైన సత్యాలను గ్రహించే శక్తి. అనేక సంస్కృతులు వేల సంవత్సరాలుగా దీని గురించి మాట్లాడుతూ వచ్చాయి. హిందూ సంప్రదాయంలో దీన్ని ఆజ్ఞాచక్రమంటారు. ఇది మన ఆధ్యాత్మిక దృష్టికి, జ్ఞానానికి కేంద్రం. కనుబొమ్మల మధ్యలో నుదుటి భాగంలో ఉన్న ఈ ఆజ్ఞాచక్రం మనలోని ఆ ఆరవ ఇంద్రియాన్ని మేల్కొలుపుతుంది. దీనిని తెరిచినవారు సాధారణ కళ్లతో కనిపించని శక్తులను గ్రహించగలరు అని చెబుతారు. కొన్ని సందర్భాలలో దీని అనుభవం ఒక ప్రకాశించే కాంతిలాగా లేదా ఒక శబ్దంలాగా లేదా ఒక లోతైన శాంతిలాగా ఉండవచ్చు. శాస్త్రీయంగా కూడా థర్డ్ ఐకి సంబంధం ఉంది. మన మెదడులోని పీనియల్ గ్రంథి దీని ప్రధాన కేంద్రంగా భావిస్తారు. ఇది మెలటోనిన్ ఉత్పత్తి చేస్తుంది, మన నిద్ర మేల్కునే చక్రాలను నియంత్రిస్తుంది. కానీ అనేక ఆధ్యాత్మిక సంప్రదాయాలు చెబుతున్నట్టు ఈ పీనియల్ గ్రంథిలో మరొక అద్భుతమైన రహస్యం దాగి ఉంది. అదే ఉన్నతమైన స్పృహకు ద్వారం, ఆత్మ జాగృతి వైపు తీసుకెళ్లే మార్గం. థర్డ్ I తెరచుకున్నప్పుడు మన ఆలోచనలు స్పష్టమవుతాయి, నిర్ణయాలు లోతైనవిగా మారతాయి, మన అంతర్దృష్టి మరింత పదునెక్కుతుంది. భవిష్యత్తు గురించి ఒక సంకేతం రావచ్చు, లేదా మన చుట్టూ ఉన్న వారి నిజమైన మనస్సు, వారి ఉద్దేశాల వెనక దాగిన సత్యం మనకు అంతర్గతంగా అనుభవమవుతుంది. ఇంకా ఒక విశేషమేమిటంటే, థర్డ్ I తెరవడానికి ధ్యానం, మంత్రజపం, ప్రాణాయామం వంటి సాధనలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇవి మన మనస్సును నిశ్శబ్దం చేస్తాయి, మన దృష్టిని అంతర్గతంగా మలుస్తాయి. ఒకసారి మన మనస్సు నిశ్శబ్దమయ్యాక లోపల నుండి వచ్చే శక్తి మన థర్డ్ ఐను మెల్లగా మేల్కొలుపుతుంది. ఈ దృష్టి మెలకువైనప్పుడు మనం కేవలం ప్రపంచాన్ని చూడడమే కాదు, దాని వెనుక ఉన్న రహస్యాలను గ్రహించేవాళ్లమై అవుతాం. థర్డ్ I తెరచుకోవడం కేవలం శక్తి కాదు, ఒక బాధ్యత కూడా. ఎందుకంటే మనం తెలుసుకునే ప్రతి కొత్త సత్యం మనకు మార్గదర్శనం చేస్తుంది. ఇది ఒక ఆధ్యాత్మిక యాత్రలో కొత్త ద్వారం, ఒక కొత్త ఆరంభం. మేనిఫెస్టేషన్ అంటే ఏమిటి? మేనిఫెస్టేషన్ అంటే మన ఆలోచనలు, భావాలు మరియు నమ్మకాలను వాస్తవంగా మార్చే ప్రక్రియ. ఇది ఆకర్షణ సిద్ధాంతం యొక్క ప్రాథమిక సూత్రంపై ఆధారపడి ఉంటుంది. అంటే సమానమైనది సమానమైన దాన్ని ఆకర్షిస్తుంది. మనం దేనిపై దృష్టి కేంద్రీకరిస్తే దాన్ని మన జీవితంలోకి ఆకర్షిస్తాం.
మేనిఫెస్టేషన్ అనేది కేవలం కోరికలు కోరుకోవడం కాదు. ఇది ఒక చురుకైన మరియు ఉద్దేశపూర్వకమైన ప్రక్రియ. దీనికి స్పష్టమైన సంకల్పం, బలమైన భావోద్వేగాలు మరియు అందుకు తగిన చర్యలు అవసరం. మీరు ఏదైనా కోరుకున్నప్పుడు మీరు దాన్ని ఇప్పటికే కలిగి ఉన్నారని ఊహించుకోవడం, దాని గురించి సానుకూలంగా భావించడం మరియు మీ లక్ష్యాలను చేరుకోవడానికి అవసరమైన అడుగులు వేయడం మేనిఫెస్టేషన్లో భాగం. మేనిఫెస్టేషన్ ప్రక్రియలో కొన్ని ముఖ్యమైన దశలున్నాయి. మీరు ఏమి కోరుకుంటున్నారో స్పష్టంగా తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీ లక్ష్యాలు నిర్దిష్టంగా, కొలవదగినవిగా, సాధించదగినవిగా, వాస్తవికంగా మరియు సమయానుకూలంగా ఉండాలి. మీరు కోరుకున్న జీవితం ఇప్పటికే మీ ముందే ఉంది అని భావించండి. ఆ క్షణంలో మీరు ఉన్నట్టుగా ఊహించండి. ఆ అనుభూతిని మీ కళ్లతో చూడండి, మీ చెవులతో వినండి, మీ హృదయంతో ఫీల్ అవ్వండి. ఈ విజువలైజేషన్ మీ మనసు లోతైన లోతుల్లో నాటుకుపోయి మీ ఆలోచనలను, మీ చర్యలను మీ లక్ష్యాల వైపు మలుస్తుంది. మీరు కోరుకున్నది పొందిన ఆనందాన్ని ముందుగానే మీ హృదయంలో ఫీల్ అవ్వండి. ఆ తృప్తి, ఆ ప్రశాంతత, ఆ లోతైన నమ్మకం మీలో నింపుకోండి. ఈ హృదయ అనుభూతి మీ వైబ్రేషన్స్ ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. దానితో మీ మేనిఫెస్టేషన్ మరింత వేగంగా మీ వైపు ఆకర్షితమవుతుంది. మీరు కోరుకున్నది సాధ్యమని మరియు మీరు దానికి అర్హులని బలంగా నమ్మండి. ఎటువంటి సందేహాలు లేకుండా మీ సంకల్పం నెరవేరుతుందని విశ్వసించండి. మేనిఫెస్టేషన్ అంటే కేవలం ఆలోచించడం కాదు. మీరు మీ లక్ష్యాలను చేరుకోవడానికి చర్యలు తీసుకోవాలి. విశ్వం మీకు అవకాశాలను అందిస్తుంది, కానీ మీరు వాటిని అందిపుచ్చుకోవాలి.
థర్డ్ I మరియు మేనిఫెస్టేషన్ మధ్య సంబంధం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. థర్డ్ I జాగృతమైనప్పుడు అది మన మేనిఫెస్టేషన్ శక్తిని అద్భుతంగా పెంచుతుంది. అది మన లక్ష్యాలను మరింత స్పష్టంగా చూపిస్తూ, కోరికలపై ఎటువంటి సందేహం లేకుండా ఒక క్లియర్ మానసిక చిత్రాన్ని సృష్టించడంలో సహాయపడుతుంది. అదే సమయంలో అంతర్దృష్టిని పెంచి సరైన మార్గాన్ని గుర్తించడం, అవకాశాలను అందిపుచ్చుకోవడం, సరైన వ్యక్తులను విశ్వసించడం వంటి విషయాలలో మార్గదర్శకత్వం ఇస్తుంది. ఈ శక్తి వల్ల విజువలైజేషన్ మరింత బలంగా మారి ఊహించే ప్రతీదీ వాస్తవికంగా, స్పష్టంగా అనిపిస్తుంది. దాంతో మన కోరికలు విశ్వానికి మరింత బలంగా చేరుతాయి. అదనంగా ఇది మనలోని అంతర్గత విశ్వాసాన్ని పెంచి స్వంత శక్తిని లోతుగా అర్థం చేసుకోవడానికి దారిచూపుతుంది. చివరికి థర్డ్ I మనల్ని యూనివర్సల్ ఎనర్జీతో లోతుగా కనెక్ట్ చేసి కావలసిన శక్తిని మరియు సమకాలీనతలను సహజంగానే ఆకర్షించేలా చేస్తుంది. థర్డ్ ఐని ఎలా మేల్కొల్పాలి మరియు మేనిఫెస్టేషన్ని ఎలా పెంపొందించుకోవాలి? థర్డ్ ఐని మేల్కొల్పడానికి అలాగే మేనిఫెస్టేషన్ శక్తిని పెంచడానికి అనేక పద్ధతులు సహాయపడతాయి. ప్రతిరోజూ ధ్యానం చేస్తూ కనుబొమ్మల మధ్య భాగంపై దృష్టి కేంద్రీకరించడం ద్వారా ఈ కేంద్రాన్ని సక్రియం చేయవచ్చు. విజువలైజేషన్ ప్రాక్టీస్ చేస్తూ మీరు కోరుకున్న లక్ష్యాలను ఇప్పటికే సాధించినట్లుగా అనుభవించడం కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది.
మైండ్ఫుల్గా జీవించడం, ఆలోచనలు మరియు భావాలను గమనించడం అంతర్దృష్టిని పెంచుతుంది. ఆహారంలో కూడా జాగ్రత్త అవసరం. పీనియల్ గ్రంథిని శుద్ధి చేయడానికి ప్రాసెస్ చేసిన ఆహారాలు, ఫ్లోరైడ్, అధిక కాల్షియం సప్లిమెంట్లను తగ్గించడం మంచిది. వాటికి బదులుగా ఆకుకూరలు, dark chocolate, walnuts, blueberries, beetroot, తేనె వంటి సహజమైన ఆహారాలు శక్తిని పెంచుతాయి. అలాగే సహజ సూర్యరశ్మి మరియు ప్రకృతితో గడపడం శరీరాన్ని పాజిటివ్ వైబ్రేషన్స్తో నింపుతుంది. ఇప్పటికే ఉన్నవాటికి కృతజ్ఞత చూపించడం మన మనసును ఇంకా సమృద్ధికి తెరుచుతుంది. ఎప్పుడూ సానుకూల దృక్పథాన్ని కొనసాగిస్తూ నేను సమృద్ధిని ఆకర్షిస్తున్నాను లేదా నా అంతర్దృష్టి నన్ను సరిగ్గా నడిపిస్తుంది వంటి ఎఫర్మేషన్లు పునరావృతం చేయడం వల్ల మన అంతర్గత నమ్మకాన్ని పెంచుతుంది. అలాగే ప్రకృతి నుండి శక్తి పొందడానికి కొందరు అమేథిస్ట్, లాపిస్ లజూలి, క్వార్ట్జ్ వంటి ప్రత్యేక రాళ్లను ఉపయోగిస్తారు. వీటి శక్తి థర్డ్ I చక్రాన్ని మేల్కొల్పుతుందని నమ్మకం. అంతిమ సందేశం: థర్డ్ I మరియు మేనిఫెస్టేషన్ అనేది కేవలం ఆధ్యాత్మిక భావనాలు మాత్రమే కాదు, అవి మీ జీవితాన్ని మార్చగల శక్తివంతమైన సాధనాలు. మీ థర్డ్ ఐని మేల్కొల్పడం ద్వారా మీరు మీ అంతర్దృష్టిని, స్పష్టతను మరియు జ్ఞానాన్ని పెంచుకుంటారు. ఈ అంతర్గత జాగృతి మీ మేనిఫెస్టేషన్ సామర్థ్యాన్ని బలోపేతం చేస్తుంది. దాంతో మీరు మీ కోరికలను మరింత సమర్థవంతంగా మీ వాస్తవాల్లో తీసుకురాగలరు. ఇది ఒక ప్రయాణం, ఒక రాత్రిలో జరిగేది కాదు. ఓర్పిక, అంకితభావం మరియు నిరంతర సాధనతో మీరు మీ అంతర్గత శక్తిని అన్లాక్ చేయగలరు మరియు మీకు కావలసిన జీవితాన్ని సృష్టించుకోగలరు. ఇందులో దాగి ఉన్న రహస్యాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మీరు కేవలం మీ జీవితాన్నే మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కూడా సానుకూలంగా ప్రభావితం చేయగలరు. మీ లోపల నిద్రిస్తున్న అపరిమిత శక్తిని నమ్మండి. దాన్ని మేల్కొల్పినప్పుడు విశ్వం మీకోసం తలుపులు తెరుస్తుంది. అద్భుతాలు సహజంగానే మీ జీవితంలోకి ప్రవహిస్తాయి. ఈ ఎనర్జీని స్ప్రెడ్ చేయాలనుకుంటే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.